Welcome to Sanatan channel. నేను మీ రాజు. మన ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న ప్రేక్షకులు ఎవరైనా కూడా ముందుగా subscribe చేసుకోండి. అలాగే బెల్ సింబల్ను గట్టిగా కొట్టండి, ఏం పర్వాలేదు. మీరు బెల్ సింబల్ను గట్టిగా కొట్టడం ద్వారా నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి. ఈరోజు మీకు నేను చెప్పాలనుకున్న విషయము, సాక్షాత్తు శంకరుని అవతారంగా కేరళ రాష్ట్రంలో వచ్చినటువంటి బాల సన్యాసి ఆదిశంకరాచార్యులు, జగద్గురు అయిన ఆదిశంకరాచార్యులు గురించి తెలియజేయాలనుకుంటున్నాను. ఆదిశంకరాచార్యులు కేరళ రాష్ట్రంలో ఒక బ్రా కుటుంబంలో జన్మించారు. మీకు ఆదిశంకరాచార్యులు జగద్గురువు గురించి ఏమైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, subscribe చేయండి. దక్షిణ భారతదేశంలోని కేరళ ప్రాంతం చూడడానికి ముచ్చట గొలిపే కొబ్బరి తోటలు, గలగల పారే సెలయేర్లు, సుగంధాలు వెదజల్లే యాలక లవంగ తీగలతో అతి సుందరంగా ఉంటుంది. ఇలాంటి సుందరమైనటువంటి కేరళ ప్రాంతంలో జగద్గురువు ఆదిశంకరాచార్యులు తండ్రి పేరు శివగురువు, తన తల్లి పేరు సతి. శివగురువు సతి దంపతులకు ఆదిశంకరాచార్యులు జన్మించారు. శివగురువుకు శంకరుడు చాలా సంవత్సరాల తర్వాత తపస్సు చేసిన తర్వాత సంతానం కలిగాడు. శివగురువుకు సంతానం కలగడానికి శివగురువు తనకు పుత్ర సంతానం కలగాలని శివగురువు పూర్ణానదిలో చాలా సంవత్సరాలు శివుని కొరకు తపస్సు చేశాడు. తన తపస్సుకు మెచ్చి శివుడు ప్రత్యక్షమై, నీకు ఎక్కువ ఆయుష్ కలిగిన కొడుకులు చాలామంది కావాలా, లేదా తక్కువ ఆయుష్ కలిగిన ప్రపంచ ప్రఖ్యాతి కలిగినటువంటి ఒకే ఒక కొడుకు కావాలా అని శివుడు శివగురువును అడిగాడు. అందుకు శివగురువు ఎక్కువ ఆయుష్ కలిగిన చాలామంది కొడుకులు అవసరం లేదు, తక్కువ ఆయుష్ కలిగిన ఒకే ఒక కొడుకు కావాలని శివుణ్ణి వరం కోరుకున్నాడు. అందుకు అనుగుణంగా శివుడు తన కోరిక మేరకు తనకు శంకరుణ్ణి వరంగా ఇచ్చాడు. అందుకే శివగురువుకు చాలా సంవత్సరాల తర్వాత శివప్రసాదంగా మగపిల్లగాడు అబ్బాయి పుట్టాడు. శంకరుని తండ్రి శివగురువు తనకు ఉపనయన కార్యక్రమము జరగకుండానే మరణించాడు. చిన్నతనంలోనే తనకు ఉపనయనం కాకముందుకే ఎంతోమంది వేద పండితులను తన పాండిత్యంతో ఓడించేవాడు మన బాలశంకరుడు. శంకరునికి ఐదు సంవత్సరాల వయసు రాగానే యజ్ఞోపవీత కార్యక్రమము పూర్తి బ్రహ్మోపదేశం చేయడం జరిగింది. ఎప్పుడైతే బ్రహ్మోపదేశం తనకు ఐదు సంవత్సరాల వయసులో పూర్తి కాగానే తను మొదటి జన్మ నుంచి సన్యాసి జన్మ పొంది రెండవ జన్మగా స్వీకరించి తను ద్విజనుడైనాడు. అంటే రెండవ జన్మ ఎత్తిన వాడైనాడు శంకరుడు.
శంకరునికి ఉపనయన కార్యక్రమం ఐదవ సంవత్సరంలో పూర్తి కావడం వలన తనకు వేదాధ్యయనం చేసే అధికారం వచ్చింది. ఆ రోజు నుంచి శంకరుడు ఎన్నో అధ్యాయాలు, వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు, సకల శాస్త్రాలను అధ్యయనం చేయడం జరిగింది. చాలా తక్కువ సమయంలోనే మన బాల బ్రాహ్మణుడు, బాల సన్యాసి అయిన శంకరుడు తొందరలోనే ఎన్నో విషయాలను నేర్చుకున్నాడు. ఒకరోజు మన బాల బ్రాహ్మణ సన్యాసి అయిన శంకరుడు భవతీ భిక్షాందేహి అని ఒక పేద ఇంటి ముందుకు వచ్చి నిలబడ్డాడు. అప్పుడు ఆ పేద రాలు తను బయటికి వచ్చి శంకరుని మాట విని బయటికి వచ్చి తన ఇంట్లో ఉన్నటువంటి ఒక ఉసిరికాయను తనకు దానంగా వేసింది. శంకరులు ఆ ఇల్లంతా కడతిరిగి తన ఇంట్లో ఉన్న పేదరికాన్ని చూసి తన పేదరికాన్ని తొలగించడానికి ఆదిశంకరాచార్యులు కనకధారాస్తవం స్తోత్రాన్ని జపించి మహాలక్ష్మిని ప్రసన్నం చేసుకొని తన ఇల్లంతా కూడా బంగారు ఉసిరికాయల వర్షాన్ని కురిపించేలాగా కరుణను చూపించారు. ఇంతటి మహిమను చూపించాడు మన ఆదిశంకరాచార్యులు. ఏడు సంవత్సరాల వయసు పూర్తయ్యేసరికి మన జగద్గురువు ఆదిశంకరాచార్యులు గురుకులంలో సకల విద్యలు నేర్చుకున్నారు. విద్యాభ్యాసం పూర్తయిన తరువాత ఆదిశంకరులు మాతృసేవ కోసమని తన ఇంట్లో ఉండి తన తల్లికి సేవ చేసుకోవడం జరిగింది. శంకరుని గురించి మీకు ఇంకా ఏమైనా విషయాలు తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఒకనాటి మధ్యాహ్నం ఎండలో శంకరుడు గంగానదికి వెళ్తుంటే నాలుగు కుక్కలకి తాళ్ళు కట్టి ఆ తాళ్ళు చివరన ముడివేసి పట్టుకొని తోలు గోచి పెట్టుకొని కళ్ళు వాసన కొట్టుకుంటూ మత్తుతో డెదురయ్యాడు. శంకరుడు అతన్ని అసహించుకొని దూరం దూరం పో అని అన్నాడు. అందుకా చండాలుడు ఎర్రగా చూస్తూ నన్నెందుకు దూరంగా పొమ్మంటున్నావు అని అడిగిన ఆ చండాలుని దగ్గర నుంచి మన బాల బ్రాహ్మణుడు అయినటువంటి శంకరుడు సర్వజ్ఞాన పరబ్రహ్మతత్వాన్ని తెలుసుకొని తనకు పాదాభివందనం చేసి నమస్కారం చేసి బ్రహ్మజ్ఞానాన్ని తెలుసుకున్నాడు. అతడే శివుడు. శివుని రూపంలో తాను దర్శనమిచ్చాడు. చండాలుని రూపంలో శివుడే తనకు దర్శనమిచ్చాడని శివతత్వాన్ని తెలుసుకున్నాడు శంకరుడు. ఒకరోజు శంకరుడు తన తండ్రికి శ్రాద్ధ విధి విధానాలు నిర్వహిస్తున్న మండన మిశ్రునితో వాదోపవాదానికి వెళ్ళి మండన మిశ్రుని ఓడించి తనకు అద్వైత తత్వాన్ని వివరించాడు శంకరుడు. ఒకరోజు శంకరులు నదిలో స్నానానికి వెళితే తన కాలును ఒక పెద్ద ముసలి పట్టుకుంది. ఆ విషయము చూసి తన తల్లి బాధతో ఏడుస్తూ ఉంది. ఈ విషయము మీకు తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయగలరు. ఇంకా శంకరుని గురించి మీకు ఇంకేమైనా విషయాలు తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయగలరు.
శంకరాచార్యులు తన తల్లి ప్రాణము పోతున్న స్థితిలో తనను తలుచుకోగానే గాలి మార్గంలో తన తల్లి దగ్గరికి వచ్చి తనకు శంకరుడు ప్రత్యక్షం కావాలని కోరగానే భక్తితో శంకరుని ప్రార్థించగా శంకరుడు వచ్చాడు. అలాగే కృష్ణుణ్ణి ప్రార్థించగా కృష్ణుడు కూడా రథం తీసుకొని వచ్చాడు. తన భక్తికి మెచ్చి వచ్చినందుకు కృష్ణుణ్ణి ఎంతో సంతోషించి ఆ తల్లి కృష్ణునితో పాటు తనను తీసుకొని వెళ్ళాడు. కృష్ణునితో పాటు తనకు ముక్తిని కలిగించాడు కృష్ణుడు. అందుకు శంకరుడు చాలా సంతోషించి తనకు ముక్తి కలిగించాలని వేడుకోగానే శ్రీకృష్ణుడు తన తల్లికి ముక్తిని ప్రసాదించాడు. జగద్గురు అయిన శంకరాచార్యులు తన మొదటి శిష్యునిగా వసుంధుని స్వీకరించారు. తనకు ఎన్నో విషయాలను బోధించాడు. అదేవిధంగా ఆది శంకరాచార్యులు తనకు శిష్యుల పరంపరగా ఎన్నో విషయాలను బోధించి తనతో పాటు నేర్చుకున్నటువంటి సకల విద్యలను, శాస్త్రాలను తనతో పాటు తనతో ఉన్న శిష్యులందరికీ పంచిపెట్టి ఆ జ్ఞానాన్ని అందరికీ తరతరాలుగా అందించాలని ఈ భూమి మీదికి పంపించి తను శివ ధ్యానం చేస్తూ సాక్షాత్తు శివుని అవతారమైనటువంటి ఆదిశంకరాచార్యులు ఆ పరమశివునిలో కలిసి ముక్తిని పొందారు. ఈ జీవితము శాశ్వతము కాదు అన్న విషయాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకొని ఆదిశంకరాచార్యులు తను వచ్చిన దారిలోనే శివుని దగ్గరికి వెళ్ళి శివునిలో ఐక్యం చెంది ముక్తిని పొందారు. మీకు ఇంకా ఆదిశంకరాచార్యుల గురించి ఏమైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే subscribe చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.